Hi friends, welcome back to our channel Today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు అలాగే స్టాక్ ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి
ఈరోజు డేటు పదమూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ మార్కెట్కి ఈరోజు అయితే అరవై వెహికల్స్ అయితే వచ్చాయి, సిక్స్టీ వెహికల్స్. ధరలు చూసుకుంటే సేమ్ నిన్నట్లాగే ఉంది మార్కెట్ ధర.
రేటు చూసుకుంటే నెంబర్ వన్ వచ్చేసి యాభై ఆరు వేల రూపాయల దాకా టన్ను కొనుగోలు చేస్తున్నారు. నెంబర్ టూ వచ్చేసి యాభై ఐదు వేలు టన్ను. నెంబర్ త్రీ వచ్చేసి యాభై వేలు టన్ను. అలాగే నెంబర్ ఫోర్ వచ్చేసి నలభై వేలు టన్ను. అలాగే నెంబర్ ఫైవ్ వచ్చేసి ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వేలు. ఇది ధరలు చూసుకుంటే ముప్పై ఒకటి నుంచి యాభై ఆరు వేలు వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. Today mosambi rate in Delhi market thirty one thousand rupees to fifty six thousand rupees one ton of the mosambi rate. Peela వచ్చేసి ముప్పై నాలుగు వేల రూపాయలు ఒక టన్ను. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఢిల్లీ రేట్లు మీకు ఎర్లీగా వస్తాయి. అలాగే మీ ఏరియాలో ఎలా పడుతున్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you for watching.